దీని విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఈ సమస్యల్ని రిజాల్వ్ చేయించవలసిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
గౌరవ సభ్యులు ప్రస్తావించిన స్పెషల్ మెన్షన్ అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది. Thank you.
Pochampally Srinivasa Reddy గారు.
అధ్యక్ష, మాజీ సర్పంచ్ల యొక్క బిల్లుల గురించి అధ్యక్ష, ఈ మధ్యకాలంలో అందరూ కూడా రోడ్డు మీద వచ్చి ఆందోళన చేయడం కానీ, మొన్న అసెంబ్లీ ముట్టడి చేయడం కానీ, చాలామంది కూడా కొద్దిమంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అధ్యక్ష. ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వారి యొక్క బిల్లులు కూడా తొందరగా ఒక నిర్ణయం తీసుకొని విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అధ్యక్ష, మొన్న కొత్తగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్లకి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఒక సభలో చెప్పడం జరిగింది. చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీలకు పది లక్షలు, పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు అన్నిటికీ కూడా ఖచ్చితంగా స్పెషల్ డెవలప్మెంట్ ద్వారా నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మీ ద్వారా నా యొక్క ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ విజ్ఞప్తి ఏంటంటే, కొత్తగా మొన్ననే సర్పంచ్లు వాళ్ళు ఎన్నికయ్యారు కాబట్టి వారి దగ్గర వాళ్ళ గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడ కూడా నిధులు లేవు, ఒక రూపాయి కూడా లేవు కాబట్టి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కాకుండా నేరుగా గ్రామ పంచాయతీ అకౌంట్లో ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ విడుదల చేస్తే వారు ఇమీడియట్లీ వారి పారిశుద్ధ్యానికి కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఇమీడియట్లీ ఏదైతే ట్రాక్టర్ రిపేర్లకు కానీ వాటికి కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వము స్పెషల్ డెవలప్మెంట్ కాకుండా డైరెక్ట్గా గ్రామ పంచాయతీల అకౌంట్లకు నిధుల విడుదల చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఓకే, ఆనరబుల్ మినిస్టర్ గారు.
గౌరవ సభ్యులు ప్రస్తావించిన స్పెషల్ మెన్షన్ అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది. Thank you.
Onteru Yadava Reddy గారు.